నేను rajak. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది, అభివృద్ధి అంటే ఏంటో చూపించబోతుంది. విత్ ఇన్ వన్ మంత్లోనే వాళ్ళు అభివృద్ధి అంటే ఏంటో చూపించబోతున్నారు. ఆయిల్ రిఫైనరీ ఆంధ్ర రాష్ట్రానికి రాబోతుంది. మచిలీపట్నం వేదికగా ఇక్కడ నుంచి పూర్తి స్థాయిలో ఆయిల్స్ని అయితే రిఫైనరీ చేయబోతున్నారు. దాదాపు అరవై వేల కోట్లతో ఈ ప్రాజెక్ట్ని నిర్మించబోతున్నారు. ఆంధ్ర రాష్ట్ర సీఎం chandrababu నాయుడు గారు వెళ్ళి కేంద్ర పెద్దలతో మాట్లాడిన నేపథ్యంలో వాళ్ళు ఆంధ్ర రాష్ట్రానికి ఒక దాన్ని శాంక్షన్ చేశారు. దీని ద్వారా దాదాపు ఇరవై వేల ఉద్యోగాలు రాబోతున్నాయని మన మచిలీపట్నంకి సంబంధించినటువంటి ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు, జనసేన పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ గారు వల్లభనేని బాలశౌరి గారు ఈ రోజున మాట్లాడడం అయితే జరిగింది. తెస్తున్నాం అరవై వేల కోట్ల సంబంధించినటువంటి ఒక భారీ స్థాయి ఆయిల్ రిఫైనరీ కంపెనీని మనం ఇక్కడికి తీసుకురాబోతున్నాం, నిర్మించబోతున్నాం. మనం అధికారంలో ఉంటే ఏ విధంగా అభివృద్ధి ఉంటుందో స్పష్టంగా చూపించబోతున్నాం అని ఈ రోజున ఆయన ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతూ ఉంటే జనసేన పార్టీ వాళ్ళు కావచ్చు, టీడీపీ పార్టీ కార్యకర్తలు ఒకంత ఆనందాన్ని ఆనందాన్ని చవి చూడడం జరిగింది, ఆనందానికి గురవడం జరిగింది. ఎందుకంటే గత ఐదు సంవత్సరాలకి ఏ కంపెనీలు వచ్చినాయి, వచ్చి లూలుమాలు పోయే, కియా కంపెనీ కూడా తరిమి కొట్టే, జాకీ పరిశ్రమ వెళ్ళిపోయే, ఏం వచ్చినాయి గత ఐదు సంవత్సరాలు ఏమొచ్చినాయి, పెద్ద పెద్ద కంపెనీలు ఏమొచ్చినాయి అంటే ఒక అట్లేసే కంపెనీ, ఒక దేవసులేసే కంపెనీ, ఒక లవంగాయల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ, ఒక ఆవాల మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ, పిండి మరల కంపెనీ, ఇవి తప్ప ఏమొచ్చినాయి? నూడిల్స్ బండి ఓపెనింగ్ కంపెనీ, ఇది తప్ప ఏమొచ్చినాయి అనేది ఇంతకాలం మాట్లాడుకున్న నేపథ్యంలో అరవై వేల కోట్లకి సంబంధించినటువంటి ఆయిల్ రిఫైనరీని ఆంధ్ర రాష్ట్రంలో తీసుకొస్తున్నారంటే తప్పనిసరిగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు, డిప్యూటీ సీఎం pawan kalyan గారు, అదేవిధంగా మచిలీపట్నానికి సంబంధించినటువంటి ఎంపీ వల్లభనేని బాలశౌరి గారు దీనిలో ఎంతగానో కృషి చేశారన్నట్లుగా అర్థమైతే అవుతుంది అనమాట. ఇప్పుడు చెప్పండి, ఇప్పుడు చేయండి కామెంట్లు. గత ఐదు సంవత్సరాల్లో ఎన్ని యాభై వేల కోట్ల కంపెనీలు మీరు తీసుకొచ్చినారో ప్రజలకు చెప్పండి, ప్రజలకు చూపించండి, ఎవరు ఏ కంపెనీ తీసుకొచ్చినారో చూపించబోతున్నారు. ఈ రోజున బహిరంగంగా చెప్పడం జరిగింది. బాలశౌరి గారు స్పష్టంగా చెప్పినారు. మోడీ గారి దగ్గరికి పోయినారు, అమిత్ షా గారి దగ్గరికి పోయినారు, కేంద్ర సంబంధించినటువంటి పరిశ్రమలకు సంబంధించి పరిశ్రమల శాఖ మంత్రి దగ్గరికి పోయినారు, అందరి దగ్గరికి వెళ్తున్నారు. మా రాష్ట్రానికి కంపెనీలు కావాలా, మా రాష్ట్రానికి మీరు కంపెనీలు ఇవ్వాల్సిందే, మా రాష్ట్రం అధికారంలో, మా రాష్ట్రం అత్యద్భుతమైన ఆ ఇండస్ట్రియల్ కారిడార్గా తయారు చేయాల్సిందే అని చెప్పేసి స్పష్టంగా ఇండికేషన్స్ అయితే పంపించినారు. చెప్తే ఆశ్చర్యపోతారు. ఈ రోజున ఆంధ్ర రాష్ట్రంలో అశోక్ లేలాండ్కి సంబంధించినటువంటి కంపెనీ గత రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది మధ్యకాలంలో వాళ్ళు ఒక కంపెనీ నిర్మించినారట ఆంధ్ర రాష్ట్రంలో. పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కంప్లీట్గా ఆపరేషన్స్ అన్నీ కూడా లాక్డౌన్ అయిన మూసిపోయి మూసేసినారు. మళ్ళీ నిన్న తెరిచినారు. కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత అతిపెద్ద కంపెనీ, దాదాపు డెబ్బై ఎకరాలు ఎనభై ఎకరాలు ఉంటుందంట. సో అక్కడ మొత్తం కూడా లారీలకు సంబంధించి కావచ్చు, బస్సులకి సంబంధించి కావచ్చు, ఈ ఏవైతే దానికి సంబంధించిన పనిముట్లు ఉంటాయో లేదంటే స్పేర్ పార్ట్స్ ఉంటాయో పార్ట్స్ అవన్నీ కూడా అక్కడ మ్యానుఫ్యాక్చరింగ్ చేయడం అయితే జరిగిద్ది అనమాట. అర్థమైంది కదా. దాన్ని మల్లవల్లి పారిశ్రామిక కారిడార్ ఏదో అంటున్నారు. నాకు దానికి సంబంధించి కంప్లీట్ ఐడియా లేనప్పటికీ కూడా ఇప్పుడున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం అశోక్ లేలాండ్ అనే ఒక కంపెనీ దాదాపు అక్కడ నుంచి రేపటి నుంచి ఆపరేషన్ స్టార్ట్ చేయబోతుంది. కొన్ని వందల మందికి ఉపాధి కల్పించబోతున్నారు. మరోపక్క ఆయిల్ రిఫైనరీ వస్తే కనుక తప్పనిసరిగా ఇరవై నుంచి ముప్పై వేల మందికి ప్రత్యక్షంగా పరోక్షంగా ఉద్యోగ కల్పన జరగబోతోంది. ఇది కూటమి ప్రభుత్వం అంటే, ఇది కూటమి ఎజెండా అంటే. మళ్ళీ చెప్తున్నా, శ్వేతపత్రాలు రిలీజ్ చేసి గత ఐదు సంవత్సరాలకి ఎంత దుర్మార్గం, ఎంత దోపిడీ జరిగిందో నారా chandrababu నాయుడు గారు ప్రపంచానికి చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నారు. పోలవరంలో విషయం కావచ్చు, అదేవిధంగా మన ఆంధ్ర రాష్ట్రానికి సంబంధించినటువంటి గుండెకాయైనటువంటి రాజధాని ఆ అమరావతి విషయంలో కావచ్చు, అదేవిధంగా నిన్న ఎలక్ట్రిక్ ఏదైతే ఈ కరెంటు ఛార్జెస్ ఉన్నాయో తొమ్మిది సార్లు పెంచడానిపై కావచ్చు, మన సీఎం గారు స్పష్టంగా ఆ శ్వేతపత్రాలు రిలీజ్ చేసి వైసీపీ పార్టీని ఏకిపారేస్తున్న నేపథ్యంలో ఒక పక్క ఈ విధంగా ఏకిపారేస్తూ ఉంటే ఇంకో పక్క ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు వస్తున్న విధానం చూస్తుంటే మాత్రం ఒకంత ఆశ్చర్యానికి గురి చేస్తుంది. విత్ ఇన్ వన్ మంత్లో, విత్ ఇన్ షార్ట్ పీరియడ్లోనే దాదాపు అరవై కోట్ల అరవై వేల కోట్ల అరవై కోట్లు కాదండి అరవై వేల కోట్ల కంపెనీని ఆంధ్ర రాష్ట్రానికి తెచ్చినారంటే నిజంగా chandrababu నాయుడు గారికి, డిప్యూటీ సీఎం pawan kalyan గారికి, అదేవిధంగా మన ఎంపీ ఎవరైతే ఉన్నారో వల్లభనేని బాలశౌరి గారికి, అదేవిధంగా పరిశ్రమల శాఖ మంత్రి గారికి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిందే. ఇది అభివృద్ధి అంటే, ఇది అభివృద్ధి అంటే ఐదు సంవత్సరాల్లో అసలు సినిమా, అసలు అభివృద్ధి మీకు కనిపించబోతోంది.